హలో అండి, ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం బట్టలు ఉతకాలంటే తప్పకుండా మనం washing machine యూస్ చేస్తాం కదండి. ఈ రోజుల్లో washing machine అనేది ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటుంది కదండి. సో ఈ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడా పౌడరా అనేది ఆలోచిస్తూ ఉంటారు ఉంటారు అంటే ఏంటి వేస్తే బెస్ట్, అసలు లిక్విడ్ వేస్తే బెస్టా లేదంటే డిటర్జెంట్ పౌడర్ వేస్తే బెస్టా అనే.
చాలామంది
washing machine కొనేటప్పుడు కంపెనీ వారు తప్పకుండా లిక్విడే యూస్ చేయాలని, పౌడర్ యూస్ చేయకూడదని చెప్తూ ఉంటారు. అసలు పౌడర్ యూస్ చేస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో ఉంటుందండి. అంతకంటే ముందు నా ఛానల్ని చూసిన వాళ్ళందరూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు వాషింగ్ మిషన్లో డిటర్జెంట్ వేసేటప్పుడు ఒకసారి ఆలోచించారా, లిక్విడ్ వేయాలా పౌడర్ వేయాలా? చాలామంది ఈ విషయంలో సందిగ్ధంలో ఉంటారు. మీరు పౌడర్ వేస్తే మిషన్కి ఏం జరుగుతుందో తెలుసా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఇంకా మీ washing machine లైఫ్ ఉంది.
పెంచుకో
మనందరికీ తెలిసినట్టు washing machine రెండు రకాలుగా వస్తుంది, front load and top load. ఇప్పుడు మనం ఏదైనా డిటర్జెంట్ వేసేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మిషన్లో ఎలా కరుగుతుంది అనేది చాలా ముఖ్యం. లిక్విడ్ డిటర్జెంట్ సాఫ్ట్గా నీటిలో కలిసిపోతుంది. పౌడర్ డిటర్జెంట్ కొన్నిసార్లు పూర్తిగా కరగదు.
మెషిన్ అనేది చాలా ఇప్పుడు.
అలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. మనం కూల్ వాటర్ వాష్ వేసినప్పుడు పౌడర్ డిటర్జెంట్ పూర్తిగా కరగదు. దాంతో ఏమవుతుందంటే తెల్లటి చుక్కలు, డ్రమ్ములో మిగిలిపోయే జాము, కొన్ని చోట్ల మచ్చలు కూడా పడతాయి. అంటే డ్రమ్ అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా పౌడర్ కరగకపోతే పంప్స్, డ్రైన్ పంప్స్లో స్ట్రోక్ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల డ్రమ్ములో దుర్వాసన వస్తుంది. కొన్నిసార్లు పైప్స్ పూర్తిగా బ్లాక్ అయిపోతాయి. సర్వీస్కి కూడా తీసుకువెళ్ళాల్సింది వస్తుంది. దీంతో ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే, మీరు పెద్ద ధరలకి కొనుగోలు చేసిన శారీలు, వూల్ డ్రెస్, కిడ్స్ వియర్ ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. పౌడర్ వల్ల ఇవి కఠినంగా మారుతాయి. మిస్మ్యాచ్ కూలర్ లేదా స్టెయిన్ కూడా పడే ప్రమాదం కూడా ఉంది. ఇంకా మనం ఇప్పుడు చాలామందికి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్ వాడుతున్నారు. ఇవి తక్కువ నీటితో వాష్ చేస్తాం. పౌడర్ కరగడానికి నీళ్లు ఎక్కువ కావాలి. అందుకే ఇలా ఫ్రంట్ లోడ్ మెషిన్కి లిక్విడ్ డిటర్జెంట్ తప్పనిసరి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే, లిక్విడ్ వాడడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. లిక్విడ్ తక్కువ నీటిలో సులువుగా కరుగుతుంది. దుస్తులను మృదువుగా ఉంచుతుంది. No residue, no blockage and drums, pipes పూర్తిగా శుభ్రంగా ఉంటాయి. లాంగ్ టర్మ్లో మిషన్స్ లైఫ్ పెరుగుతుంది.
యూరోపియన్స్ కంట్రీస్లో చాలామందికి ఈ విషయం తెలిసి ఎయిటీ పర్సెంట్ మంది ఇప్పుడు లిక్విడ్ డిటర్జెంట్కి మారిపోయారు. మన దేశంలో ఇంకా చాలామంది ఇది ఫాలో చేయాల్సిన అవసరం ఉంది.
ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది లిక్విడ్ యూస్ చేయడం వల్ల కలిగే యూజెస్ ఏంటో, పౌడర్ యూస్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటో అనేది.
ఇప్పుడు మీరే చెప్పండి, వందల్లో కొనుక్కున్న వస్తువునే ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాం. మరి ఎన్నో వేలల్లో రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన వాషింగ్ మిషన్ని సరైన విధంగా మెయింటైన్ చేయడంలో తప్పేముంది? లిక్విడ్ డిటర్జెంట్ని వాడితే మీ మిషన్కి హాని ఉండదు. మరిన్ని వీడియోలు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.